Good morning friends. ఈరోజు సుమతి శతకం నుంచి ఇంకొక పద్యం. బద్దెన గారు చాలా ముందు చూపుతోటి చాలా అనుభవాలు కూడగట్టుకుని రాసినటువంటి పద్యాలు కాబట్టి ఇవి మనకి చాలా ఉపయోగపడతాయి. అందుకనే ఇవి నా ఫ్రెండ్స్కి అందించాలనే కోరికతోటి నేను వీటిని వీడియోలాగా తయారు చేస్తున్నాను. ఈ పద్యం ఏమిటంటే, ఇప్పటికే కూడా మనం అంటే ఈ పద్యంలాగా కాకపోయినా అనుకుంటూ ఉంటాం ఇలాగా అలాగాని. అదే బద్దెన గారు రాశాడు. ఏమిటంటే, కూరిమి గల దినములలో నేరములెన్నడును గలుగ నేరవు, మరి యా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. దీని భావం ఏమిటంటే, ఒకరితో ఒకరు స్నేహముగా ఉన్నంతకాలం వారి మధ్య నేరములు ఉన్నను కనపడవు. కానీ ఆ స్నేహము చెడిన వెంటనే ఒప్పులు కూడా తప్పులుగా కనబడుచుండును. ఇది జగమునందు గల సత్యము. మానవ సహజ గుణం కూడా మనం ప్రాక్టికల్గా కూడా చూస్తూ ఉంటాం. మనం కూడా దీన్ని అనుభవించే ఉంటాం. మరి బాగా స్నేహంగా ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా సరే తప్పు చేసినా సరే మనం వెనకేసుకొస్తాం. చాలామంది అలా వెనకేసుకొస్తారు. కొంతకాలం తర్వాత ఏంటి, వాళ్ళు ఏది చెప్పినా సరే మనకు నచ్చదు, వాళ్ళు ఏం చేసినా సరే మనకు నచ్చదు. ఎందుకంటే స్నేహం చెడింది అక్కడ. స్నేహం ఉన్నప్పుడేమో ఆడు ఏది చేసినా మంచే, స్నేహం చెడినప్పుడు మాత్రం వాడు ఒకవేళ మంచి చేసినా దానిని చెడు కింద కన్వర్ట్ చేసి చెప్పగల స్థాయిలో మనం ఉంటాం, అంత దిగజారిపోతాం. అంచేత స్నేహం ఎప్పుడూ కూడా ఒక రకంగానే ఉండాలి. అది స్నేహం చేసే ముందే మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం, వీరితోటి కలకాలం ఈ బంధం కొనసాగించగలమా లేదా అని మనం నిర్ణయించుకోవాలి. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లోనైనా స్నేహం చెడితే దూరంగా ఉండండి. వారి గురించి చెడు మాటలు చెప్పవద్దు, మౌనంగా ఉండండి, మీరు గమనిస్తూ ఉండండి చాలు. నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ పద్యము భావము డెస్క్రిప్షన్లో ఉంచుతున్నాను కాబట్టి మీరు ఉపయోగించుకోమని కూడా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను.